ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో గల ysrcp ఆఫీసు నుంచి లక్ష్మీపురం సబ్‌స్టేషన్ వరకు కరెంటు ఛార్జీలపై పోరుబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరువూరు నియోజకవర్గం ysrcp నాలుగు మండలాల యొక్క ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తిరువూరు కౌన్సిలర్ మోదుగు ప్రసాద్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ysrcp ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున జరిపినందుకు ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలలు అవుతుంది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి బాదుడే బాదుడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తప్పు చేశారంటూ ఆయన గారు పనికిరాడని చెప్పి మీరు పెద్ద పెద్ద ఉద్యమాలలో ఎంతో మంది గొప్ప గొప్ప సినిమా యాక్టర్లతోని మరి మీరు ఆ రోజు జనాలకు మేలు చేస్తారని చెప్పి మరి మీరు పెద్ద పెద్ద ఉద్యమాల్లోని మహాసభలు పెట్టి జనాల్ని ఉత్తేజపరిచారు. మరి ఈరోజు చూసుకున్నట్లయితే ఆరు నెలలు ఏడు నెలలు తిరగకముందే ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు ఈ రకంగా కరెంటు ఛార్జీలు కానీ, సర్ఛార్జీలు కానీ, అదేవిధంగా ట్రూఅప్ ఛార్జీలు కానీ మరి ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఆరు వందల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు, ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పటికే భారం మోపారు నవంబర్ నెలలో. మరి రానున్న జనవరి లోపు ఇది తొమ్మిది వేల ఐదు వందలు సుమారుగా జనాల మీద భారం పడుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ భారాలన్నీ కూడా వెంటనే ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకోని పక్షంలో ysrcp పార్టీ తరఫున పేదలందరికీ పక్షాన మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఖచ్చితంగా ఉద్యమ బాట పడతాము. జై జగన్, జై జై జగన్.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.